Hello friends, welcome back to our channel Joel Davis World అనమాట. జోయల్ డేవిస్ వరల్డ్ కాదు ఛానల్, మన యూట్యూబ్ ఛానల్ పేరు మార్చాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి జోయల్ డేవిస్ లైఫ్ అనమాట. మనం ఈరోజు వచ్చేసి పెద్ద ఛాలెంజ్ చేయబోతున్నాం. మన పోలీస్ కార్ వచ్చేసి ఉంది కదా, అది అది వేసుకొని ఆ కొండ అవతలకి, అంటే అక్కడ చెరువులాగా ఉంది కదా, దాని అవతలకి దూకబోతున్నాం. ఇక్కడ ఏంటి పోలీస్ కార్ వెనక్కి తిరుగుతుంది మనల్ని చేసి కొట్టడానికి ఏమో. అదే అది పని మీద పోతున్నారు పోలీసులు అనమాట. ఇక్కడ పోలీసుది ఇక్కడ షూటింగ్ రేంజ్ ఉంది. మరి మనకు కావాల్సింది ఇప్పుడు వచ్చే షూటింగ్ రేంజ్ కాదు, పోలీసు ఇది ముందే ఉందన్నమాట. వెళ్దాం మనం. ఫ్రెండ్స్ ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్ అసలు నా ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, లైకులు కొట్టట్లే, వీడియోలకి ఏం చేయట్లే, వ్యూస్ కూడా చాలామంది తక్కువ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఆ కొండ అవతలకి దూకుదాం. ఇక్కడ గో టు డెస్టినేషన్ అంట. ఆ డెస్టినేషన్కి వెళ్ళి ఇక్కడ డీటెయిల్స్ సస్పెక్ట్ వచ్చింది కదా, ఇప్పుడు మనం వెళ్ళి మన పోలీస్ కార్ని ఎంతసేపు అయినా వెళ్ళుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ టైమర్ ఉండదు అనమాట, టైం లెఫ్ట్ ఉండదు. ఇంకా డీటెయిల్స్ సస్పెక్ట్ వచ్చాక మనం వెళ్ళి కొండ అవతలికి దూకుదాం. ఇటేనా ఏమో లేండి వెళ్దాం. అరే ఇటు కాదు ఫ్రెండ్స్, ఇటు కాదు, చా రూట్లే మర్చిపోతున్నా అసలు. ఇటు నుంచి వెళ్దాంలేండి. ఇక్కడ నుంచి మరి అనుకుంటున్నా. ఇగో ఫ్రెండ్స్, ఈ కొండ నుంచి ఆ చెరువు అవతలకి దూకబోతున్నాం. స్పీడ్గా వచ్చి ట్రై చేద్దాం మరి. స్పీడ్గా వచ్చి ఇప్పుడు ఇక్కడ నుంచి స్పీడ్గా వెళ్దాం. ఇక్కడ నుంచి వెళ్దాం. అవుతుంది అంటారా? ట్రై చేద్దాం. స్పీడ్గా వెళ్తున్నా మరి నేను వన్ నైంటీ టూ హండ్రెడ్ స్పీడ్లో పోతున్నా. అవుతుంది అవ్వదు. ఇప్పుడు మనం అవ్వ ఫస్ట్ రౌండ్ అయితే అవ్వలేదు అనమాట. మనం ఇప్పుడు మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం పోలీస్ కార్ వేసి. మన కారు కడిగాలి, మొత్తం బురద బురద ఉంది, కడిగిద్దాం.
గాడ్ర గుద్దుతున్నారు వెనకాలకు వచ్చి. మనం ఇప్పుడు డీటెన్ సస్పెక్ట్ వచ్చింది కదా, ఇంకా మన ఇష్టం. పోలీస్ కారు ఎంతసేపు అయినా తోలుకోవచ్చు ఇంకా. అదనమాట. ఇక్కడ నుంచి ట్రై చేద్దాం. ఆగండి, మళ్ళీ వెనక్కి వెళ్ళి స్పీడ్గా వద్దాము. ఎక్కడున్నాం మనం? డెస్టినేషన్ ఇప్పుడైతే ఇక్కడ నుంచి వెళ్తున్నాం. స్పీడ్ తీసుకెళ్తున్నా సార్. ఇక్కడ నుంచే టూ హండ్రెడ్ కొడుతున్నాం. అవుతుందంటారా వాళ్ళ? ఫ్రెండ్స్, మనం అక్కడ నుంచి వచ్చి ఇక్కడ పడ్డాం అనమాట.